మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీ మీద, మీ పిల్లల మీద సదాకాలం ఉండునగాక. అందరూ బాగున్నారు కదా? ఈ రోజున ఒక వాక్యం మనతో ప్రభు తేటగా మాట్లాడుతుండగా జాగ్రత్తగా విందాం. అదేమిటంటే, నువ్వు వెళ్ళే మార్గం రకరకాల సమస్యల మిళితమై ఉంటుంది. నీ మార్గంలో వెళుతుంటావు కదా, మనిషి వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది అంటే బైబిల్లో చాలా పదాలు వాడాడు. మార్గం మెరకగా ఉంటుంది అన్నాడు. నీ మార్గం చీకటిగా ఉంటుంది అన్నాడు. నీ మార్గం జలముల మధ్య ఉంటుంది అన్నాడు. కొన్నిసార్లు నీ మార్గం సింహాల మధ్యనో లేదంటే భయంకరమైన శత్రు సమూహం మధ్యలోనే సాగుతుంది. ఇవి ఎరిగినవే, అనుభవిస్తున్నవే. అయితే శ్రమలు లేని కానీ జీవితంలో హాయిగా బ్రతికేవాడు కానీ తక్కువ మందే ఉంటారు. ఇప్పుడు ఈ వాక్యంలో చదివితే ఇట్టి పరిస్థితున్న వారి పరిస్థితి ఏమిటి? దేవుడు ఒక మాట అంటున్నాడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో రెండో వాక్యంలో ఇలాగ రాయబడింది, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదుల్లో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి రావు. మరొక విషయం ఏంటంటే, అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చ. మూడు మాటలు వాడాడు. ఒక మాట జలములో పడి దాటుట. ప్రతిరోజు మనం చేసేది ఏమిటి? సమస్యలు దాటుతూనే ఉన్నాంగా. జలములు సమస్యల్లాగా మనల్ని ముంచడానికి వస్తూనే ఉంటాయి. కానీ వాటిని దాటుకుంటూ వెళ్ళడం. ఈ దాటే ప్రయత్నంలో కొన్నిసార్లు అమ్మయ్య దాటాను, సమస్య నుంచి బయటపడ్డాను అని ఊపిరి పీల్చుకునేవాడు కొంతమంది, అయ్యా నీకు వందనాలు అయ్యా అనుకునేవాడు కొంతమంది. అంటే దాటే పని ఒకటి ఉంది. అది కరువే కానీ, అనారోగ్యమే కానీ, శత్రుముఖ బాణాలే కానీ, నీ పయనంలో ఎండవేడిమే కానీ, ఏదైనా కానీ దాటడానికి ప్రయత్నం చేస్తూ మనవాడు కొంతమంది దాటలేక చతికిల పడిపోయిన అనుభవాలు చూస్తున్నాగా. మీ మట్టుకు మీరు ఎన్నిసార్లు చతికిల పడిపోలే? నా మట్టుకు నేను ఎన్నిసార్లు బాగానే దాటగలం, నడవగలం అనుకుంటూ ఇక చతికిల పడి ఇక మన వల్ల కాదు అంటారు. మీరు కావాలంటే పరీక్షలు రాసే పిల్లల్ని అడగండి, ఇక ఈసారి నేను పాస్ అవ్వను అంటాడు. వాడిని కానీ అడిగితే వాడేమంటాడు తెలుసా? చాలా ఇంటర్వ్యూ తిరిగాను, నా వల్ల కాదంట. అంటే దాటలేవు. కానీ నా దేవుడు అంటాడు, నేను ఉన్నాను కదా నిన్ను దాటించడానికి. కొన్నిసార్లు నదుల్లో పడి వెళ్ళాల్సి వస్తుంది.
అంటే నదుల్లో నడిచేటువంటి మామూలు విషయం కాదుగా, నేల మీద నడిస్తేనే పాదం అంతంత మాత్రంగా చూస్తుంది. కానీ మరి నేల మీద నడిచి వెళుతున్న దానికంటే నీళ్ళల్లో నదుల్లోంచి వెళతా ఉంటే, అంటే నది అనేది నీకేం నేర్పుతుంది తెలుసా? నిన్ను పాదాన్ని మోపనివ్వదు, నిన్ను నిలవని ఏదో తోసుకుపోతూ ఉంటుంది. అంటే కొన్నిసార్లు మనం పాదం మోపడానికి కూడా అవకాశం ఉండదండి. అంటే అంతటి కదిలింపులు కలిగిన జీవితాలు వస్తాయి. నువ్వు పాదం మోపేందుకు అవకాశం కాని పరిస్థితి అంటే జలములో ప్రవాహంలో పడ్డవాడు, నదుల్లో వెళ్ళేవాడు కాలు మోపి హాయిగా నడుద్దామంటే కింద ఆధారం ఉండదుగా. అంటే జీవితంలో అవకాశం లేకుండా నీళ్లు కదిలేస్తాయి, ప్రవాహాలు తోసుకుంటా వెళతాయి. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నీ జీవితంలో ఇక తోసుకుంటూ వెళ్ళిపోతే వేదన, కాలు మోపలేక అయ్యో నా జీవితం ఇలా అయిపోయింది అంటున్నావుగా. ఇక్కడ అంటాడు, దాటినప్పుడు ఇక మీదట నీ మీదకు పొర్లు రాకుండా నేను చేస్తాను. అగ్నిలో నుంచి వెళతావు కానీ కాల్చకుండా చేస్తాను. అంటే వీటన్నిటిలో శ్రమలు కలిగిన జీవితం, దాటలేని అనుభవాలు, కృంగిపోయే బ్రతుకులు ఇవన్నీ కనబడుతున్నాయి. కానీ ఓ సేవకుడిగా చెబుతున్నా, వీటన్నిటిలో నడిచి వెళుతున్నప్పుడల్లా మనం కంగారు పడిపోతాం కదా. కొన్నిసార్లు ఏమనిపిస్తుంది తెలిసి, మనం ఎందుకు పుట్టాము, ఎవడు పుట్టేసమన్నాడు అంట. కొన్నిసార్లు నేను పుట్టడమే అనవసరం అనుకుంటారు. నా దేవుడు శ్రమల కోసమే నన్ను పుట్టించాడని నిరాశపడతాం. ఇవన్నీ మనం ఎరిగిన పదాలు, పాడే పాటలే. కానీ నా దేవుడు ఏమంటాడు తెలుసా? నీకు ఒక్క మాట చెబుతాను, నేను నీకు దేవుడను. ఆ వచనంలో చక్కగా నలభై మూడు మూడులో రాయబడింది, నేను నీకు దేవుడను, అందుకని నేను నిన్ను రక్షిస్తాను. ఎంత పూచీగా ఉందండి ఆ మాట. నువ్వు నా దగ్గరకు వచ్చి అడిగావు కదక అని కాదు, నువ్వు కూడా అప్లికేషన్ పెట్టావు కదా అని రాయలా. నేను నీ దేవుడని అంతే, కాబట్టి మిగతా పని నాది. మరి ఈ రోజున ఆ మాట ఆయన అన్నప్పుడు నువ్వు నా దేవుడు అని నువ్వు అనగలగాలిగా, నేను నీ దేవుడను గనక అన్నాడు ఆ మాట. మరి నేను నీ బిడ్డను అనే మాట నువ్వు అనాలిగా. ఈ సంబంధం తెగిపోయినప్పుడు కొట్టుకుపోతానే ఉంటావు. దేవునికి కొడుగ్గా నువ్వు బ్రతకగలిగితే బాధ్యతలు నిర్వహిస్తాడు ఆయన. ఆయన కొడుగ్గా ఉండాలంటే ఆయన పవిత్రుడు కనుక నువ్వు పవిత్రుడిగా ఉండాలి. గతాన్ని వదలాలి, జరిగిన పొరపాట్లు ఒప్పుకోవాలి, మరలా ఆయన రక్తం ద్వారా కడగబడిన వాడవై సొత్తు అవ్వాలి. నువ్వు కొడుకు అయి తండ్రి అని పిలవగలిగిన ప్రేమ, ఆప్యాయత అంత సన్నిహితం ఉంటే ఆయన సమస్త కార్యాల్లో దేవుడిగా ఉండి నిన్ను విడిపించి నడిపించబోతున్నాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, తండ్రి కొడుకుల బాంధవ్యాన్ని నేర్పించండి, స్థిరపరచండి. ఇక ఆ ఇంట్లో అవసరం కొరకు నేను ఒక్కటి అడగక్కర్లా, అన్నీ నీవే సమకూర్చగలిగిన. పిల్లలైనా, పెద్దలైనా, చదువులైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కోర్టు సమస్యలైనా, ఎదిగిన పిల్లల వివాహ ఏ కార్యక్రమమైనా నువ్వు దేవుడు ఆ ఇంటికి దేవుడిగా ఉంటే అన్ని కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ నోటి నిండా నవ్వుతూ నింపండి, దాటి వెళ్ళేట్టుగా సహాయించి నీ రెక్కల నీడలో వాళ్ళ భద్రపరచండి, రక్షణ భాగ్యం కలుగచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.